హలో అండి, నిన్న మా ఇంటి దగ్గర ఒక ఈవెంట్ అయితే బాబాయ్ అత్త వాళ్ళు వచ్చారు. ఇంక ఈరోజు వాళ్ళు తేగలు తీసుకెళ్తానంటే మా బాబాయ్ తవ్వుతున్నాడు. మా పెదనాన్న ఊర్లో తాటి చెట్లు ఉంటాయి కదా, తాటికాయలు అవన్నీ కలెక్ట్ చేసి ఒక చోట గుట్టలా వేస్తే అవి ఒక 3-4 మంత్స్ బాగా ఊరి తేగల్లా తయారవుతాయి. మీలో ఎంతమందికి తేగల గురించి తెలుసో కామెంట్ చేయండి. తేగల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. తేగల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మనకి తేగలు స్టార్టింగ్లో ఒక బుర్రలా ఉంటుంది, దాన్ని కట్ చేసి చూస్తే మనకి బుర్రగుంజు ఉంటుంది. సేమ్ కొబ్బరిలాగా తీయగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా అందరం తినేసాం. మా సైడ్ అయితే బుర్రగుంజు తినాలంటే ముందు నాగుల చవితికి పుట్టలో పాలు పోయాలని అంటారు, లేకపోతే అది తింటే చెవులు వస్తుందని అంటారు. మీలో ఎంతమందికి దీని గురించి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా తేగలన్నీ కట్ చేసి దానికి ఉన్న మట్టి అంతా తీసేసి ఇంకా కుండల్లో పెట్టి కాలుస్తున్నాం అనమాట. దానిపైన ఇలా ఎండుగడ్డి పెట్టి ఒక 5-6 టైమ్స్ కాల్చాలి. బాగా ఎక్కువ కాల్చినా మాడిపోతాయి. ఇంక మనం దగ్గరుండి చూసుకుని కాల్చాలి. ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ పడుతుంది. బయట అయితే తేగలు చాలా కాస్ట్ ఉన్నాయి. ఒక 5 తేగలే ఇంక మనకి 50 రూపీస్ దాకా పడుతున్నాయి. మాకైతే ఫ్రీ అనుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హలో.